ముధోల్ మండలానికి చెందిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణ కార్యక్రమానికి వచ్చేసిన స్థానిక తహసీల్దార్ శ్రీకాంత్ గారు, అదేవిధంగా మాజీ డిప్యూటీసీ నర్సగౌడ్ గారు, సీనియర్ నాయకులు కోఆపరేటివ్ డైరెక్టర్ సుదర్శన్ సార్ గారు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ప్రతినిధులు, అదేవిధంగా మా చెట్లు వచ్చేసిన ఆడిపడుచులు, అక్కల చెల్లెళ్ళు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలుసా. ఇది మూడోసారి చెట్లు పంపిణీ జరుగుతుంది. నిరంతర్ గవర్నమెంట్కు కానీ, కలెక్టర్కు కానీ, ఎంఆర్ఓ గారికి కానీ మా ఆడిపడుచుల పెళ్లి అయిపోయింది, చెక్కులు ఇవ్వబడుతుంది అని చెప్పడం జరుగుతుంది. దాదాపు మీ మండలంలో ఓన్లీ 20-25 చెక్కులు పెండింగ్ ఉన్నాయి. పూర్తిగా ఏదైతే పెండింగ్ చేశారో వాళ్ళకు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడే మన సుదర్శన్ సార్ చెప్పారు, ఎడ్యుకేషన్ గురించి చాలా మంచిగా చెప్పారు. వాస్తవంగా మన ఆడపిల్ల పుట్టిన తర్వాత మనకు ఎందుకు పుట్టింది అని అనుకోకుండా దానికి మంచిగా చదువు నేర్పితే వాళ్ళే ఇప్పుడు ఏ పథకం కూడా అవసరం లేకుండా వాళ్ళు మంచి జాబ్ చేసుకుంటే ఎవరన్నా మన ఇంటికాడ వచ్చి పెళ్లి చేసుకుంటారు. నేను ఒక దురదృష్టం, నాకు బిడ్డ లేదు, మీరు అందరే నాకు బిడ్డలు, కానీ నాకు కిస్మత్లో బిడ్డ లేదు. అయినా కూడా బిడ్డ అంటే చాలా ప్రేమ. తల్లిదండ్రులకు కాపాడితే బిడ్డ, పిల్లగాడు ఎక్కడున్నా కొడుకు ఎక్కడన్నా ఉంటాడు కానీ బిడ్డ చాలా ప్రేమ. అటువంటిది ఈ ప్రభుత్వం ఏదైతే ఈరోజు 1,00,000 రూపాయలు ఇస్తుంది, అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చిన స్కీమే ఈ నడుస్తుంది. కానీ ఈ ప్రభుత్వంలో తులం బంగారు కూడా అన్నారు, అది ఇవ్వలేదు. నా దురదృష్టం. ఖచ్చితంగా నేను అసెంబ్లీలో దీని మీద చర్య తీసుకుని ఎప్పుడూ మాట్లాడుతున్నాను, ఇంకా కూడా మాట్లాడతాను, నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా ఏదన్నా అదేవిధంగా సీఎం రిలీఫ్ ఏదైతే మనకు హాస్పిటల్లో ఇలాజ్ చేసిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్లో దానికి ఖర్చు వచ్చింది, ఏదైతే ఖర్చు వస్తుంది ఆ ఖర్చు కూడా ముఖ్యమంత్రి సహాయ నిధితోని మనకు ఏదో ఒక పర్సంటేజ్ వాళ్ళగా 30% అనుకోండి, 40% అనుకోండి, 20% అనుకోండి, మనకు పేమెంట్ వస్తుంది. ఆ పేమెంట్ కూడా ఈరోజు దాదాపు మన పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 23 చెక్లు ఉన్నాయి, అది కూడా ఈరోజు చేస్తున్నాను. ఎవరైనా హాస్పిటల్లో పోయిన తర్వాత కూడా మీకు ఇలాజ్ అయిన తర్వాత మీకు ఏ డబ్బులు ఖర్చు అయినాయి నా దగ్గర సొమ్ముగా తీసుకొస్తే దానికి ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి నిధితో మీకు సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా ఈ షాదీ ఇప్పటిదాకా ఈ ముఖ్యమంత్రి సహాయ నిధితో దాదాపు 1300 చెక్లు నేను ఈరోజు ఇంతవరకు మా నియోజకవర్గంలో ఇచ్చాను. నా ఒక కౌంటర్ ఓపెన్ చేసి ఆ కౌంటర్లో ఎవరైనా వచ్చి నాకు పార్టీ భేదాలు ఎవరైనా మా కార్యకర్తలు మా ఏరియా వాళ్ళు ఎవరైనా వచ్చి నాకు చెక్లు ఇస్తే, మనం నాకు పేపర్స్ ఇస్తే ఖచ్చితంగా అది శాంక్షన్ చేస్తానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాంకు మీరు అందరూ వచ్చిన తర్వాత ఈ చెక్లు కూడా పంపడం జరుగుతుంది. మీరు ఒక్కొక్క విలేజ్ నుంచి పిలుస్తాము, ఆ విలేజ్ నుంచి చెక్లు తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
దుద్దుల సంగీతం.